మంచి చేయబోయి చెడు ఎదురైంది అన్నట్టు అయిపోయింది సీత పొజిషన్. యాక్చువల్గా తన క్లాంట్లోనే నలుగురు నామినేషన్స్కి ఉండేపటికి అందరి నుంచి ప్రెషర్ వచ్చేసింది, అందరికీ ఛాన్స్ కావాలి అని వాళ్ళు అడిగారు. ఇక్కడ పోనీలే వాళ్ళకి ఛాన్స్ ఇద్దాము అని ఇస్తేనేమో రేపొద్దున వాళ్ళందరికీ ఛాన్స్ ఇచ్చి తను డ్రాప్ అయిపోయింది అంటేనేమో నాకు సార్ ఏమంటాడు, రేపొద్దున ఎండ్ ఆఫ్ the టైంకి వచ్చినప్పుడు అందరూ ఏమంటారు, నీకోసం నువ్వేం ఫైట్ చేయకుండా వాళ్ళ కోసం ఎందుకు వదిలేసావు అని అట్లా నామినేషన్లో పాయింట్లు పడతాయి. సరే పోనీలే, ఇప్పుడు వీళ్ళని నామినేషన్లో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఛాన్స్ ఇస్తేనే కదా ప్రూవ్ చేసుకునేది. ఇప్పుడు వీళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా లేదు నేను ఆడతాను అని తను ఆడింది అంటే రేపొద్దున ఎప్పుడన్నా తన నామినేషన్స్లో ఉన్నప్పుడు ఏ క్లాంట్లో ఉన్నా సరే నాకు ఒక ఛాన్స్ ఇవ్వరా, ఇవాళ నామినేషన్స్ ఉన్నాయి నేను చూసుకోవాలి ప్రూవ్ చేసుకోవాలి అని అంటే, నువ్వు ఆ రోజు నామినేషన్స్లో ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ వదిలేసి నువ్వే నీ సొంతంగా నిర్ణయం తీసుకున్నావు కదా, ఇప్పుడు నామినేషన్స్లో ఉన్నప్పుడు నీకు మేము ఛాన్స్ ఎందుకు ఇస్తామని చెప్పి మళ్ళీ తర్వాత ఫ్యూచర్లో ఏదన్నా తేడా కొడితే మళ్ళీ ఎక్కడ నా మీద పడతారా అని చెప్పేసి ఈ రెండు పొజిషన్స్ మధ్య కంప్లీట్ డైలమాలో పడిపోయింది సీత. వీళ్ళకి ఛాన్స్ ఇవ్వకపోతే మళ్ళీ ఏమంటారు, చూసారా సొంత క్లాన్లో ఉన్న వాళ్ళకి కనీసం సపోర్ట్ కూడా చేయలేదు సీత, అదొక నింద వస్తుంది, ఓ బొచ్చని నిందలు వస్తాయి. అందుకని పోనీలే అనేసి వాళ్ళకి ఛాన్స్ ఇద్దాము అనుకుంది. ఛాన్స్ ఇచ్చడం వల్ల ఏమైపోయింది, ఫస్ట్ అందరికి ఒక్కొక్క ఛాన్స్ ఇద్దాము, తర్వాత సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఆడదాం అనుకుంది. ఆ ఛాన్సులు ఇద్దాము అన్న థాట్లో తను ఒక విషయం మర్చిపోయింది. ఫస్ట్ వాళ్ళకే ఛాన్సులు ఇద్దాము అని కాకోకుండా అందరికీ ఛాన్సులు ఇద్దాము, ఓటింగ్లో ఉన్న వాళ్ళకి అదే నామినేషన్స్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ ఛాన్స్ ఇద్దాము, మనం చూసుకొని ఆడదాము ప్రేరణ కానీ నేనైనా అనుకుని ఉంటే బాగుండేది. ఫస్ట్ వాళ్ళకే ఛాన్స్ ఇద్దామన్న థాట్ మెయిన్లో ఎక్కువగా ఉండిపోవటం వల్ల ఏమైందంటే సెకండ్ గేమ్లో కూడా నబీల్కే పంపించేసింది. ఫస్ట్ ఆమె ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నబీల్ ఎందుకు పంపిస్తున్నాను అని. ఫస్ట్ ఆమె థాట్ ఏముందంటే నబీల్ ఎట్లైనా గెలుచుకొచ్చేస్తాడు, నబీల్ మీద బాగా ఎక్కువ కాన్ఫిడెన్స్ పెట్టేసుకుంది సీత. ఇదే తను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్. తను ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నబీల్ మీద ఎక్కువ పెట్టేసుకొని ఎట్లయినా సరే ముందు నబీల్ గెలిచాడు అనుకోండి, క్లాంట్కి మంచి పేరు వస్తుంది, డబ్బులు వస్తాయి, మా తరపు నుంచి డబ్బులు కూడా విన్నింగ్ ప్రైజ్లోకి వెళ్తాయి కదా అని ఆలోచించింది. అతిగా థింక్ చేసింది, నబీల్ మీద ఎక్కువ కాన్ఫిడెన్స్ పెట్టేసుకుంది. ఇక్కడ బెడ్స్ కొట్టిన వ్యవహారం ఏమైందంటే నిజంగా నబీల్ కనుక గెలిచి ఉంటే ఏమయ్యేది అంటే ఖచ్చితంగా వీళ్ళందరూ ఏమంటారు తెలుసా, సీత మంచి నిర్ణయం తీసుకుంది, నబీల్ కరెక్ట్ టైంకి పంపించింది, అందుకే నబీల్ గెలుచుకొచ్చాడు కాబట్టి వీళ్ళ నుంచి పాయింట్ వచ్చింది, అందరూ ఓ తెగ అప్రిషియేషన్ చేసేటోళ్ళు. బెడిసి కొట్టి కొంచెం ఇంకొకటి ఏమైందంటే ఈ సీతకి నాకు లక్ ఫేవర్ చేయలేదేమో అని చాలా అనిపిస్తుంది. ఇక్కడే కాదు రెండు మూడు సిచ్యువేషన్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఆమె లక్ ఫేవర్ చేయకపోవటం ఒక పని అయింది, నబీల్ ఓడిపోవటం ఒకటైంది. ఈ రెండు కలిసి కొట్టేపటికి ఏమైపోయింది, ఇప్పుడు గెలవపోయేపటికి అటు టీంలో నుంచి నిఖిల్ అయినా యష్మి అయినా అంతేందుకు వాళ్ళ టీంలో నుంచి సీత అయినా సరే అటు నైనికైనా అందరూ ఏమైపోయారంటే నబీల్ని పంపించి రాంగ్ చేశామేమో, అసలు ఇంత చిన్న టాస్కే కదా, అసలు మేము వెళ్ళుంటే అయిపోయేదేమో అని ఇప్పుడు ఆలోచనలు వచ్చినాయి. వాళ్ళు ఫస్ట్ ఆడక ముందు ఖచ్చితంగా నబీల్ గెలుస్తాడు. వాళ్ళ బాధ ఏంటంటే ఇందాక ఆల్రెడీ ఒకటి నిఖిల్ గెలిచేశారు, పొద్దున్న టాస్క్లో ఫస్ట్ టాస్క్లో వీళ్ళెవరు ఇద్దరు గెలవలేకపోయారు కదా, సో కనీసం నా దగ్గర నుంచి ఒక్కలన్నా వస్తారని ఫస్ట్ ఆలోచించింది. ఆమె ఆలోచన విధానం అలా ఉంది. తర్వాత ఓడిపోయిన తర్వాత ఆలోచన విధానం మారిపోయింది. ఎలా అంటే అయ్యో అసలు వేరే వాళ్ళకి పంపించినా బాగుండేది, అసలు నబీల్ని పంపించి రాంగ్ చేశానా అని ఇప్పుడు ఆలోచనలోకి వచ్చింది సీత. అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది.
ఇప్పుడు ఏమైపోయిందంటే నబీల్ ఓడిపోవడం వల్ల అందరి దృష్టిలో ఇప్పుడు సీత రాంగ్ అయిపోయింది. ఎట్లా అంటే చీఫ్గా సరిగ్గా డిసిషన్ తీసుకోలేకపోయింది అన్న పాయింట్లు పడ్డాయి. తను ఎవరి కోసమైతే వీళ్ళందరి కోసమైనా సాక్రిఫైస్ చేసుకుని ఆగింది, ఫస్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం అనుకుంది, ఇప్పుడు వాళ్ళ దృష్టిలోనే తను మళ్ళీ బ్యాడ్ అయిపోయింది. తను కూడా తనంతట తాను ఆడుకునే గేమ్ కూడా పోగొట్టుకునే స్థితిలోకి వచ్చేసింది. కొంత బ్యాడ్ లక్ ఒకటి, ఇంకొకటి తను తీసుకున్న కొన్ని ఓవర్ నబీల్ మీద పెట్టుకున్న ఓవర్ కాన్ఫిడెన్స్ ఇంకొకటి అయితే మిస్టేక్, సరిగ్గా ఆలోచించకపోవటం. ఫస్ట్ ముందు వాళ్ళ నలుగురికే ఇద్దాము తర్వాత చూద్దాము అనుకుందే కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఈక్వలో ఎవరు ఆడగలరో వాళ్ళకి ఇచ్చుంటే పోయేది, ఆ థాట్ కూడా తనకి రాకపోవటం. ఇవన్నీ సీత సైడ్ ఉన్న మిస్టేక్స్. అయితే నిఖిల్కి కొంచెం గుడ్ లక్ ఉంది, తనకి లక్ బాగా సపోర్ట్ చేస్తుంది అని కూడా చెప్పచ్చు. ఎలాగంటే ఆదిత్య ఓం గారు పాపం అటు అవే టీంలో ఉన్నప్పుడు కానీ అటు సీత టీంలో ఉన్నప్పుడు కానీ ఎన్ని టాస్కులకి ఇచ్చి పంపించినా ఆయన గట్టిగానే ఎఫర్ట్స్ పెట్టాడు, కానీ గెలవలేకపోయాడు. ఇప్పుడు మాత్రం నిఖిల్ టీంలోకి రాగానే ఇట్లా ఎఫర్ట్స్ పెట్టగానే గెలిచాడు. అదే నిఖిల్కున్న లక్ అంటున్నాను నేను. ఆదిత్య ఓం గారు ఏ టీం పాపం ఆయన మాత్రం ఏ టీంలో ఉన్నా మాత్రం ఎఫర్ట్స్ బాగా పెడతాడు. ఇది మాత్రం కంపల్సరీగా చెప్పాల్సిన పాయింట్. ఏ టీంలో ఉన్నా సరే ఖచ్చితంగా ఆయన వెళ్ళాలి అనుకుంటే ఎంత గట్టిగా ఆడాలో అంత గట్టిగా ఆడతాడు. కానీ వాళ్ళ టీంలో ఉన్నప్పుడు అది వాళ్ళకి లక్ ఫేవర్ అవ్వకపోవటం, ఈయన లక్ ఫేవర్ అవ్వకపోవటం గెలవలేకపోయాడు. కానీ నిఖిల్ దాంట్లోకి వచ్చాక మాత్రం ఆయన గెలిచాడు. కానీ ఎక్కడున్న ఎఫర్ట్స్ మాత్రం సూపర్ పెడతాడు ఆదిత్య ఓం గారు. నామినేషన్స్ పాయింట్స్ కూడా ఎంత బాగా మాట్లాడతారు, నిన్న కూడా ఎంత బాగా చెప్పారు. నెగిటివ్స్ ఎందుకు చెప్పాలి, పాజిటివ్స్ చెప్పకూడదని ఎంత డిఫరెంట్గా ఆలోచించారో చూడండి. ఆదిత్య ఓం గారు ఎక్కడున్న ఎక్సలెంట్ పర్సన్. అలా అని ఆదిత్య ఓం గారికి పాపం ఒక మాట అన్నారు చూసావా, నిఖిల్ కానీ వీళ్ళందరూ కానీ సపోర్ట్ వల్ల నేను గెలిచాను అని. ఆయన ఏంటంటే అన్ని పాజిటివ్ చెప్తారు కాబట్టి ఆ పాయింట్ అన్నారు. కానీ అది ఇండైరెక్ట్గా సీతకు కానీ మిగతా వాళ్ళకి ఎట్లా కొడుతుంది అంటే ఆయనే ఎంకరేజ్ చేశాడా మరి మేము ఎంకరేజ్ చేయలేదా అన్న పాయింట్ వస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే అభయ్ టీంలో ఉన్నప్పుడు కూడా అభయ్ గారు కూడా వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఏమనుకున్నారంటే మనం మంచిగా ఆడదామరా, మన విన్నింగ్ టీంలోకి మనం మంచిగా పోవాలి అని అభయ్ గారు కూడా అనుకున్నారు. కానీ ఆయన టీంలో అది వర్కౌట్ కాలేదు, అంతా వేరే వేరే చేసుకుని ఆయన బయటకు వెళ్ళిపోయారు. సీత టీంలో కూడా గేమ్ స్టార్ట్ చేసేటప్పుడు తను అదే స్టార్ట్ చేసింది, మనం మంచి పర్ఫార్మెన్స్ ఇద్దామని. యాక్చువల్గా ప్రతి ఒక్కళ్ళు వేరే కంటెస్టెంట్స్కి మంచిగానే ఇస్తున్నారు, అంటే గేమ్ స్టార్ట్ అయ్యే ముందు మన టీం నుంచి వెళ్ళాలి అని మంచి చీజ్ చేస్తున్నారు. నిఖిల్ కూడా అట్లనే చెప్తాడు. అట్లా అనుకుంటే వాళ్ళందరికన్నా నిఖిల్ ఎక్కువ అంత చెప్పడు, అంటే వెళ్ళే ముందు బాగా ఆడండి అని చెప్తారు. కానీ ఈ వారం మన నుంచే వెళ్ళాలి ఇట్లాంటి మాటలు అయితే నిఖిల్ దగ్గర నేను వినలేదు. అంతెందుకు యాక్చువల్గా ఇప్పుడు ఈ ఎవరిని తీసేద్దాం అన్న పాయింట్ల దగ్గర కూడా యష్మి అను పృథ్వీ వాళ్ళతోనే ఎక్కువ డిస్కస్ చేశాడు. అట్లా చెప్పాలంటే ఆదిత్య ఓం గారు ఆ డిస్కషన్లో అసలు లేనే లేరు. వీళ్ళ ముగ్గురు డిస్కస్ చేశారు ఎవరిని దిద్దాం అనుకున్నప్పుడు నిఖిల్, యష్మి అండ్ పృథ్వీనే ఉండి అక్కడ డిస్కషన్ చేశారు. అక్కడ ఎక్కువ ఎక్కువ యష్మి పాయింట్స్ ఇచ్చింది, నిఖిల్ అవి విన్నాడు. అండ్ చెప్పడానికి వెళ్ళే ముందు కూడా నిఖిల్ ఏమంటాడంటే, అంటే లైవ్లో చూసినప్పుడు నేను చూశాను, ఎలా అంటే చెప్పండి రా ఎలా చెప్పాలనుకుంటున్నారు, మరి అది మాట రాకుండా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఎలా చెప్తారో అలాగే చెప్పాడు. యాక్చువల్గా ఇంకా నిఖిలే కొంతమంది పాయింట్స్ వింటాడు, అంటే అవే అవతల వాళ్ళకి చెప్తాడు. తన సొంతంగా కొన్ని కొన్ని డిసిషన్స్ తీసుకోడు, మ్యాక్సిమం అందరితోటి బాగా డిస్కస్ చేసి తీసుకుంటాడు. అదేం తప్పు కాదు, మంచిదేలే. కానీ కాకపోతే ఏంటి అంటే ఎక్కువ డిపెండెన్సీ ఉంటుంది నిఖిల్ విషయంలో అందరి మీద. అయితే నిఖిల్కి మాత్రం బాగా లక్ ఉంది అబ్బా, అది మాత్రం పక్కా చెప్పచ్చు. అందుకని ఈ టీంలోకి వచ్చే రాగానే అందరూ భలే పర్ఫార్మెన్స్ చేస్తారు. అట్లానే ఈయనేమో తెగ మోటివేట్ చేసేసాడు నిఖిల్ కూడా. తనే ఇంకొకరి దగ్గర నుంచి మోటివేట్ తీసుకుంటాడు, ఇంకా తనే మోటివేట్ ఇస్తాడు. కానీ అట్లానే అస్సలు మోటివేట్ ఇవ్వకోకుండా ఉండడు. వెళ్ళే ముందు మాత్రం మంచిగా ఆడు అని చెప్తాడు అంతే. ఆ పక్కన ఉన్న సీత టీం కానీ, లేదంటే అప్పుడు అభయ్ గారు ఉన్నప్పుడు వాళ్ళు కానీ, మరి వాళ్ళు ఇంకెక్కువ మోటివేట్ ఇచ్చారు, ఎలా బాగా ఆడాలరా బాగా ఆడాలి. మేబీ ఆ ఓవర్గా ఆడాలి అన్న వల్లే వాళ్ళ స్ట్రెస్ ఎక్కువైపోయి వాళ్ళ టీమ్స్లోకి వచ్చినప్పుడు ఆడలేకపోతున్నారేమో. నిఖిల్ మరీ అంత చెప్పకపోవటం వల్ల గేమ్ ఆడు అని అంటాడు అంతే. సో దానివల్ల వీళ్ళు ప్రెషర్ తీసుకోకుండా ఆడటం వల్ల వీళ్ళు ఇంకా అద్భుతమైన పర్ఫార్మెన్స్లు ఇస్తున్నారు. నిఖిల్కి ఏదైనా అదృష్టం ఉందో ఏమో తెలియదు కానీ పాపం వాళ్ళు అదే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళ టీంలో ఉంటే మాత్రం అటు సైడ్ నిఖిల్కి ఆపోజిట్లో ఏ టీంలో ఉన్నా కానీ ఒకటి ఏంటంటే ఇదే మెంబర్స్ ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. అదేందో ఇదే మనుషులు మళ్ళీ నిఖిల్ టీంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా గేమ్ విన్ అవుతున్నారు. అది ఈ సీజన్లో మాత్రం నేను ఇప్పుడు కాదు చాలాసార్లు గమనించా. అది నిఖిల్కు అదృష్టం అనుకోవాలో ఇంకేమనుకోవాలో కానీ ఇది చాలాసార్లు జరుగుతుంది. సో ఇట్లా నిఖిల్ మంచిగా సర్వైవ్ అవుతున్నాడు, కొంచెం ఆయన ఇన్పుట్స్ కూడా ఉన్నాయనుకోండి. సీతకు మాత్రం ఇది ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. ఏదో చేద్దాం అనుకుంటే అది ఇంకేదేదో అయిపోయి పాపం మొత్తం కంప్లీట్గా ఆమెకే దెబ్బ పడిపోయింది. కొన్ని కొన్ని ఆమె సొంత మిస్టేక్స్ ఉన్నాయి నిర్ణయాలు తీసుకోకపోవటంలో. ఇవన్నీ ఈసారి సీతని కన్ఫ్యూజన్లో పెట్టేశాయి. ఇప్పుడు కొత్త కొత్త టెన్షన్స్ మొదలైనవి సీతకి. అయ్యో ఇన్ని తీసుకున్నా కదా నిర్ణయాలు, ఇవన్నీ నాకు నాగసార్ టైంలో ఎక్కడ పడతాయి, నామినేషన్స్లో ఎక్కడ పడతాయి అని కొత్త టెన్షన్ మొదలైంది సీతకి. అదే గెలుచుంటే నబీలు అందరూ పొగిడేవాళ్ళు, ఓడిపోయేపాటికి అన్నీ వచ్చి ఇప్పుడు సీత మెడలు చుట్టుకున్నాయి. అంతే, మనం ఏం చేయలేము, అది లక్ బ్యాడ్ లక్ అన్నీ చుట్టుముడతాయి. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి లక్ కలిసి వచ్చింది, కొంతమందికి ఎంత కష్టపడి అదే టైంకి లక్ తీసేస్తుంది. సో ఏదన్నా మనం చెప్పలేము, కానీ అందరూ మాత్రం హార్డ్ వర్క్ చేస్తున్నారు. వెళ్ళినప్పుడల్లా గేమ్ మంచిగానే ఆడాలని అనుకుంటున్నారు. ఇక మనం చేతిలో ఎవరి చేతిలో ఏం ఉండదు. సో ఇది ఈ రోజు జరిగిన ఎపిసోడ్లో ఉన్న మంచి మంచి హైలైట్ పాయింట్స్ అనమాట, ఓవరాల్ ఎపిసోడ్. ఇంకా ఓటింగ్ విషయానికి వస్తే నెంబర్ 1లో నిఖిల్ ఉంటే సెకండ్ పొజిషన్లో నబీల్ అండ్ థర్డ్ పొజిషన్లో మణికంఠ ఉన్నాడు. అండ్ ఫోర్త్ పొజిషన్లో ఆదిత్య ఓం గారు ఉన్నారు, ఆయన మాత్రం ఈ వీక్ అదరగొట్టేశాడు. అండ్ ఫిఫ్త్లో విష్ణుప్రియ అండ్ బాటమ్ జోన్లో నైనిక ఉంది. సో మిడ్ వీక్లో నైనిక ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో గాయస్, మీరు ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో టపా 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 ఇచ్చి పడేసి రండి ఓట్లు. అలాగే కమెంట్లో కూడా తెలియజేయండి, చూద్దాం ఎవరికి మీ సపోర్ట్ ఎక్కువ ఉంది అనేది. అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Next live updates and voting poll results మీ ముందు ఉంటాను. బాయ్.